ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ఈ టికెట్స్ని రెండు విధాలుగా బుక్ చేసుకోవచ్చు. అంటే మొబైల్ అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా కంప్యూటర్లో అయినా బుక్ చేసుకోవచ్చు. ముందుగా కంప్యూటర్లో బుక్ చేసుకునేవారు ఫాస్ట్గా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది తెలియజేస్తానండి. వీడియో చివరిలో మొబైల్లో బుక్ చేసుకునేవారు ఫాస్ట్గా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది తెలియచేయడం జరుగుతుంది. Senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని కంప్యూటర్లో బుక్ చేసుకునేవారు TTD వారు ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక పది నిమిషాల ముందుగా మీ కంప్యూటర్లో క్లిప్ డైరీ అనే అప్లికేషన్ని ఓపెన్ చేసుకొని అందులో మీరు ఎవరికైతే టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అంటే వాళ్ళ name, age, I D proof number అంటే ఆధార్ కార్డ్ నెంబరు, ఇంకా mail I D, country, state, city, pin code, అలాగే మీరు ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసేవారు కన్నా అయితే మీరు ఏ type of physically challenged and ఎంత పర్సంటేజ్ మీకు వికలాంగత్వం కలిగి ఉన్నారు అనేది కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. అసలు మీ కంప్యూటర్లో ఈ క్లిప్ డైరీ అప్లికేషన్ని ఎలా డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి, ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ క్లిప్ డైరీ అప్లికేషన్లో మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ విధంగా ఎలా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఆల్రెడీ స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇలా మీరు ఎవరికైతే టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా క్లిప్ డైరీ అప్లికేషన్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత మీరు ఏ కేటగిరీకి సంబంధించి అయితే ఈ టికెట్స్ని బుక్ చేస్తున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ అనేది వన్ ఎంబీ లోపు జేపీజే, పిఎన్జీ లేదా పీడిఎఫ్ ఫార్మాట్లో రెడీగా పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సీనియర్ సిటిజన్ కేటగిరీ కింద టికెట్స్ని బుక్ చేసుకునేవారు కన్నా అయితే మీ ఏజ్ ప్రూఫ్ కింద ఆధార్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాలి. లేదు మీరు ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీ కింద టికెట్స్ని బుక్ చేసుకునేవారు కనైతే మీకు ఇరవై శాతం కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికేట్ ఉండాలి. టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. ఒకవేళ మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకునేవారు కనైతే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి. టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. సో ఈ విధంగా ఈ మూడు కేటగిరీస్లో మీరు ఏ కేటగిరీకి సంబంధించి టికెట్స్ని బుక్ చేయాలి అనుకున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ అనేది వన్ ఎంబీ లోపు జేపీజే లేదా పిఎన్జీ లేదా పీడిఎఫ్ ఫార్మాట్లో రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే సీనియర్ సిటిజన్ కేటగిరీలో ఈ టికెట్స్ని బుక్ చేస్తున్నాను కాబట్టి సీనియర్ సిటిజన్ ఏజ్ ప్రూఫ్ కింద ఆధార్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాలి. సో ఆధార్ కార్డ్ని వన్ ఎంబీ లోపు జేపీజే ఫార్మాట్లో రెడీగా పెట్టుకున్నాను. చూడండి, నేను రెడీగా పెట్టుకున్న ఈ ఆధార్ కార్డుపై ఒకసారి రైట్ క్లిక్ చేసుకొని ప్రాపర్టీస్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే ఈ ఆధార్ కార్డు యొక్క సైజ్ అనేది మూడు వందల ఇరవై నాలుగు కేబీలో ఉంది, అంటే వన్ ఎంబీ కంటే తక్కువగా ఉంది. సో ఈ విధంగా మీరు అప్లోడ్ చేయాల్సిన సర్టిఫికేట్ అనేది వన్ ఎంబీ లోపు రెడీగా పెట్టుకోవాలి. ఒకవేళ మీ వద్ద ఉన్న ఆ సర్టిఫికేట్ యొక్క సైజ్ అనేది వన్ ఎంబీ కంటే ఎక్కువ కన ఉంటే దానిని వన్ ఎంబీ కంటే తక్కువ ఆ సర్టిఫికేట్ సైజ్ని ఎలా తగ్గించుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఈ విధంగా మీరు ఎవరికైతే టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి డీటెయిల్స్ కావచ్చు, అలాగే ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఐదు నిమిషాల ముందుగానే రెడీగా పెట్టుకున్న తర్వాత TTD వారు ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి వన్ ఆర్ టూ మినిట్స్ ముందుగా మీ సిస్టంలో ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను నా కంప్యూటర్లో ఉన్న గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ని ఓపెన్ చేశాక ఇక్కడ అడ్రస్ బార్లో TTD అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అంటే T T Devasthanams dot A P dot G O V dot in అని టైప్ చేసుకుని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేశాక TTD అఫీషియల్ బుకింగ్ పోర్టల్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో మీరు లాగిన్ అయ్యి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాలి. సో లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ చూడండి, మెనూ బార్ రైట్ సైడ్ చివర్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇలా మీరు ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఆ బ్రౌజర్లో TTD వెబ్సైట్ని ఓపెన్ చేసుకొని ఆ బ్రౌజర్ని కొంచెం చిన్నగా చేసుకొని ఒక వైపుకి ప్లేస్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని కొంచెం చిన్నగా చేసి ఒక వైపుకి ప్లేస్ చేస్తున్నాను. ఇలా బ్రౌజర్ని ఒక వైపుకి ప్లేస్ చేసుకున్న తర్వాత మీ కంప్యూటర్లో ఉన్న ఇంకొక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు నా కంప్యూటర్లో ఉన్న మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ని ఓపెన్ చేశాక ఈ బ్రౌజర్లో కూడా ఇక్కడ అడ్రస్ బార్లో TTD అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అంటే T T Devasthanams dot A P dot G O V dot in అని టైప్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్నాక ఈ బ్రౌజర్లో కూడా TTD అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇప్పుడు రెండు బ్రౌజర్స్లో కూడా వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వడం కోసం ముందుగా నేను గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. అలాగే మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో కూడా లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు రెండు బ్రౌజర్స్లో కూడా మీరు వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అవ్వాలి. ముందుగా నేను మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో ఒక మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. అలాగే గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో కూడా ఇంకొక మొబైల్ నెంబర్ అంటే వేరే మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. ఇలా రెండు బ్రౌజర్స్లో కూడా వేరు వేరు మొబైల్ నెంబర్స్ని ఎంటర్ చేసుకున్న తర్వాత ముందుగా ఎడ్జ్ బ్రౌజర్లో గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే నేను ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరిగింది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకుని లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో కూడా గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. ఈ బ్రౌజర్లో ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి కూడా ఒక ఓటీపీ అయితే రావడం జరిగింది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వేరు వేరు బ్రౌజర్స్లో వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అవ్వాలి.
ఇలా TTD వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీరు ఎక్కడ క్లిక్ చేసుకోవాలి అనేది మీకు చూపించడం కోసం ఇప్పుడు నేను గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని పెద్ద చేస్తున్నాను. పెద్ద చేశాక ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఇక్కడ చూడండి, లేటెస్ట్ అప్డేట్స్లో senior citizens and physically challenged అనే ఆప్షన్ దగ్గర క్లిక్ here అనే ఆప్షన్ ఉంది కదండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని కానీ, లేదా ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్లో differently abled or senior citizen darshan అనే ఆప్షన్ ఉంది కదండి, మొదటి ఆప్షన్, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని కానీ, లేదా ఇక్కడ మెనూ బార్లో సెకండ్ ఆప్షన్ అయిన ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని సీనియర్ సిటిజన్స్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని కానీ, ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యాక ఈ మూడు ప్లేస్లో మీరు ఎక్కడ క్లిక్ చేసైనా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒకసారి ఈ బ్రౌజర్ని చిన్న చేస్తున్నానండి. బ్రౌజర్ని చిన్న చేశాక ఈ గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో కొంచెం పైకి స్క్రోల్ చేసుకొని ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో ఉన్న క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఈ టికెట్స్ని ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారో ఆ టైం అయితే చూపిస్తుంది. ఎందుకు ఇలా టైం చూపిస్తుంది అంటే, ఈ టికెట్స్ని మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తారు అంటే నేను రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ వెబ్సైట్లో లాగిన్ అయి క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. అంటే టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఇంకా రెండు నిమిషాల సమయం ఉంది కాబట్టి ఆ టికెట్స్ని ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారో ఆ టైం అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం మూడు గంటల సమయం అంటే ఈ టికెట్స్ని రిలీజ్ చేసే సమయం అయితే అయ్యిందండి. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో కొంచెం కిందకి స్క్రోల్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్లో ఉన్న ప్లీజ్ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. ఇప్పుడు గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో ఒకసారి హోమ్ పేజ్ పై క్లిక్ చేసుకొని పిలిగ్రిమ్ సర్వీసెస్లో ఉన్న differently abled and senior citizen అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే ఈ టికెట్స్ని ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారంటే మధ్యాహ్నం మూడు గంటలకి టికెట్స్ని రిలీజ్ చేస్తారు అని ఆ టైం అయితే చూపిస్తుంది. ఆల్రెడీ మధ్యాహ్నం మూడు గంటల సమయం అయితే అయ్యింది. TTD వారు అంటే టికెట్స్ని కూడా రిలీజ్ చేసినారు. అయినప్పటికీ మనకి ఈ ఆప్షన్ పై క్లిక్ చేస్తే ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారో ఆ టైమే ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు నేను ఒకసారి ఈ పేజ్ని రీఫ్రెష్ చేసి హోమ్ పేజ్ పై క్లిక్ చేసి పిలిగ్రిమ్ సర్వీసెస్లో ఉన్న differently abled and senior citizen అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. మీరు కూడా ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్గా మూడు గంటల సమయంలో క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తే మీకు వర్చువల్ క్యూ టైం రాకుండా ఎన్ని గంటలకు ఆ టికెట్స్ రిలీజ్ చేస్తారో ఆ టైం కన్నా చూపించింది అనుకోండి. అలాంటప్పుడు మీరు ఒకసారి ఆ పేజ్ని రిఫ్రెష్ చేసుకొని మళ్ళీ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేశారు అంటే వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి, ఈ విధంగా రెండు వేరు వేరు బ్రౌజర్స్లో వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయ్యారు అనుకోండి, ఏదో ఒక బ్రౌజర్లో తక్కువ వర్చువల్ క్యూ టైం రావడం జరుగుతుంది. ఆ బ్రౌజర్లో మీరు కంటిన్యూ ఫాస్ట్గా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నాకే చూడండి, మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో అయితే ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం మూడు గంటల సమయంకి సీనియర్ సిటిజన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తే ఆ టికెట్స్ని ఇంకా రిలీజ్ చేయనట్టు చూపించింది. పేజ్ని రీఫ్రెష్ చేసి మళ్ళీ ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల సమయం అయితే రావడం జరిగింది. అంటే గూగుల్ క్రోమ్ బ్రౌజర్లే కంటే కూడా మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో ఒక్క నిమిషం తక్కువ సమయం అయితే రావడం జరిగిందండి. ఇలా మీరు వేరు వేరు బ్రౌజర్స్లో వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయ్యారనుకోండి, ఏ బ్రౌజర్లో తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో ఆ బ్రౌజర్లో మీరు కంటిన్యూ ఫాస్ట్గా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు.
ఈ వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయిపోయి లాస్ట్ పది సెకండ్ల సమయం ఉంది అనగా అలర్ట్ చేస్తూ గంట సౌండ్తో ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయిపోయాక ఏ నెలకైతే TTD వారు ఆ టికెట్స్ని రిలీజ్ చేశారో ఆ నెల మొత్తం కూడా ఈ విధంగా మీకు గ్రీన్ కలర్లో చూపించడం జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ కేటగిరీ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే senior citizens, medical cases and differently abled ఈ మూడు కేటగిరీస్ అయితే ఇక్కడ చూపించడం జరుగుతుందండి. మీరు ఏ కేటగిరీకి సంబంధించి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ కేటగిరీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను సీనియర్ సిటిజన్స్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. సీనియర్ సిటిజన్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ అనేది అరవై ఐదు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు కలిగిన వారందరూ ఈ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. అండ్ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు మీ ఏజ్ ప్రూఫ్ కింద ఆధార్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాలి. మీరు ఇక్కడ ఏ ఆధార్ కార్డును అయితే అప్లోడ్ చేస్తారో దర్శనంకి వచ్చేటప్పుడు కూడా కంపల్సరీ ఆ ఆధార్ కార్డు ఒరిజినల్నే తీసుకొని రావాల్సి ఉంటుందండి. అలాగే ఇక్కడ సీనియర్ సిటిజన్ యొక్క ఏజ్ అనేది ఎంటర్ చేయాలి. అకంపెనీ విత్ the spouse అంటే మీకు సహాయకులుగా స్పౌస్ అంటే మీ జీవిత భాగస్వామిని తీసుకొని రావాలి అనుకుంటే ఇక్కడ ఎస్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. భర్త అయితే భార్య, భార్య అయితే భర్తని స్పౌస్ కింద మీరు టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకునేవారు కన్నా అయితే ఇక్కడ కేటగిరీ దగ్గర క్లిక్ చేసుకొని మెడికల్ కేసెస్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఈ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అండ్ టికెట్స్ బుక్ చేసేటప్పుడు ఆ సర్టిఫికేట్ని కంపల్సరీ అప్లోడ్ చేయాలి. అండ్ అలాగే మీరు దర్శనంకి వచ్చేటప్పుడు ఇక్కడ ఏ సర్టిఫికేట్ని అయితే అప్లోడ్ చేస్తారో ఆ సర్టిఫికేట్ని కంపల్సరీ తీసుకొని రావాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మెడికల్ రీజన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే kidney transplantation, open heart surgery, dialysis, liver transplantation, ఇంకా brain surgery, cancer, spine surgery ఇలా మెడికల్ రీజన్స్ లో ఈ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. మీరు ఏ మెడికల్ రీజన్ అయితే ఆ మెడికల్ రీజన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మీకు హెల్పర్ గా మీ జీవిత భాగస్వామిని తీసుకొని రావాలి అనుకుంటే ఇక్కడ అకంపెనీ విత్ the spouse అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకుని ఎస్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకునేవారు కన్నా అయితే కేటగిరీ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకుని డిఫరెంట్లీ ఏబుల్డ్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ కేటగిరీలో మీరు టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే చూడండి, మీకు ఇరవై శాతం కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికెట్ అనేది ఉండాలి. అంటూ మీరు ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికెట్ని కంపల్సరీ అప్లోడ్ చేయాలి. మీరు ఇక్కడ ఏ సర్టిఫికెట్ని అయితే అప్లోడ్ చేస్తున్నారో ఆ సర్టిఫికెట్ని దర్శనంకి వచ్చేటప్పుడు కంపల్సరీ తీసుకొని రావాల్సి ఉంటుందండి. అలాగే ఇక్కడ ఎంటర్ డిజేబిలిటీ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మీరు ఏ టైప్ ఆఫ్ డిజేబిలిటీ అయితే ఆ టైప్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే ఎంటర్ పర్సంటేజ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మీ సర్టిఫికెట్లో ఎంత పర్సంటేజ్ మీకు డిజేబిలిటీ మెన్షన్ చేసి ఉందో ఆ పర్సంటేజ్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా అకంపెనీ విత్ the spouse అంటే మీకు జీవిత భాగస్వామిని హెల్ప్గా మీరు తీసుకొని వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ ఎస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అయితే ఈ కేటగిరీస్లో టికెట్స్ని బుక్ చేసుకునేవారు ముఖ్యంగా గమనించుకోవాల్సింది సీనియర్ సిటిజన్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ అనేది అరవై ఐదు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు కలిగి ఉండాలి.
Medical cases and differently abled ఈ రెండు కేటగిరీస్లో టికెట్స్ని బుక్ చేసుకునే వారికి ఏజ్ రిస్ట్రిక్షన్స్ అయితే ఏమీ లేదండి. ఇక్కడ కేటగిరీ దగ్గర క్లిక్ చేసుకొని మీరు ఏ కేటగిరీకి సంబంధించి టికెట్స్ని బుక్ చేయాలనుకుంటున్నారో ఆ కేటగిరీని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే సీనియర్ సిటిజన్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేస్తున్నాను కాబట్టి సీనియర్ సిటిజన్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఏజ్ దగ్గర క్లిక్ చేసుకొని సీనియర్ సిటిజన్ యొక్క ఏజ్ అనేది ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ అకంపెనీ విత్ the spouse అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మీ జీవిత భాగస్వామిని మీరు హెల్ప్గా తీసుకొని వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ ఎస్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, భర్త లేని వారు కావచ్చు, భార్య లేని వారు కావచ్చు, పెళ్లి కాని వారు కావచ్చు ఉంటారు కదండి. అలాంటి వారు ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు మీకు హెల్ప్గా మీ రక్త సంబంధికులు అంటే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ కలిగిన వారు కన్నా ఉంటే వారికి మీకు హెల్ప్గా టికెట్ అనేది బుక్ చేసుకుని మీతో పాటు దర్శనాలకు తీసుకొని వెళ్ళవచ్చు. ఇక్కడ అకంపెనీ విత్ the spouse అనే ఆప్షన్ దగ్గర ఎస్ అండ్ నో అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఆ నెలలో ఏ తేదీకైతే టికెట్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తేదీని సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఆ తేదీలో ఈ టికెట్స్ ఇంకా కూడా ఎన్ని అవైలబుల్లో ఉన్నాయి అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. అండ్ ఈ టికెట్స్ బుక్ చేసుకున్న వారికి ఏ టైం స్లాట్లో దర్శనం కల్పిస్తారో ఆ టైం స్లాట్ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుందండి. ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో ఈ టికెట్స్ బుక్ చేసుకున్న వారికి దర్శనం కల్పిస్తారు. స్లాట్ టైం దగ్గర బాక్స్లో చెక్ మార్క్ అనేది ఇవ్వాలి. అలాగే ఇక్కడ నెంబర్ ఆఫ్ పర్సన్స్ టూ అనే ఆప్షన్ దగ్గర బాక్స్లో చెక్ మార్క్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే మీరు ఎవరికైతే టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఆల్రెడీ క్లిప్ డైరీలో టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు క్లిప్ డైరీని ఓపెన్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసుకోవాలి. క్లిప్ డైరీని ఓపెన్ చేసిన తర్వాత ముందుగా ఇక్కడ మెయిల్ ఐడి దగ్గర మౌస్తో ఒకసారి క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న మెయిల్ ఐడిపై ఒకసారి డబుల్ క్లిక్ చేసుకోవాలి. ఇలా డబుల్ క్లిక్ చేసిన వెంటనే చూడండి ఈ మెయిల్ ఐడి అనేది ఆటోమేటిక్గా ఇక్కడ ఫిల్ అయిపోవడం జరుగుతుంది. అలాగే సిటీ నేమ్ దగ్గర ఒకసారి మౌస్తో క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న సిటీ నేమ్ పై డబల్ క్లిక్ చేసుకోవాలి. స్టేట్ దగ్గర ఒకసారి మౌస్తో క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న స్టేట్ నేమ్ పై ఒకసారి డబల్ క్లిక్ చేయాలి. అలాగే కంట్రీ నేమ్ దగ్గర ఒకసారి మౌస్తో క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న కంట్రీ నేమ్ పై డబల్ క్లిక్ చేసుకోవాలి. అలాగే పిన్ కోడ్ దగ్గర ఒకసారి మౌస్తో క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న పిన్ కోడ్ పై డబల్ క్లిక్ చేశారు అంటే ఆటోమేటిక్గా ఇక్కడ ఫిల్ అయిపోవడం జరుగుతుంది. పిలిగ్రిమ్ డీటెయిల్స్లో సెల్ఫ్, స్పోజ్ అని రెండు ఆప్షన్స్ అయితే మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సెల్ఫ్ దగ్గర ఎవరైతే సీనియర్ సిటిజన్ ఉంటారో వారి యొక్క డీటెయిల్స్ని ఎంటర్ చేయాలి. స్పోజ్ దగ్గర వారికి ఎవరైతే సహాయకులుగా వస్తున్నారో వారి డీటెయిల్స్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ సెల్ఫ్లో నేమ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న సీనియర్ సిటిజన్ నేమ్ పై డబల్ క్లిక్ చేసుకోవాలి. చూడండి ఆటోమేటిక్గా తర్వాత ఏజ్ ఏజ్ అనేది ఆల్రెడీ మనం సీనియర్ సిటిజన్ యొక్క ఏజ్ని ఎంటర్ చేసి ఉంటాం కాబట్టి అదే ఏజ్ ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత జెండర్ దగ్గర క్లిక్ చేశారు అంటే మేలు, ఫీమేలు, ట్రాన్స్జెండర్ ఆప్షన్స్ చూపిస్తుంది. మగవారు కనైతే మేలు, ఆడవారు కనైతే ఫీమేలు అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఫోటో ఐడి ప్రూఫ్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ ఈ రెండు ఆప్షన్సే చూపిస్తుందండి.
ఇండియన్స్ కనైతే ఆధార్ కార్డ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆల్రెడీ నోట్ ప్యాడ్లో ఆధార్ కార్డ్ నెంబర్ని టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు కాబట్టి ఫోటో ఐడి ప్రూఫ్ దగ్గర ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఐడి ప్రూఫ్ నెంబర్ దగ్గర ఒకసారి మౌస్తో క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న మొదటి పర్సన్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్పై డబుల్ క్లిక్ చేశారు అంటే ఇక్కడ ఆటోమేటిక్గా ఆధార్ నెంబర్ ఫిల్ అయిపోవడం జరుగుతుంది. సేమ్ అలాగే సెకండ్ పర్సన్ యొక్క నేమ్ దగ్గర ఒకసారి మౌస్తో క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న సెకండ్ పర్సన్ యొక్క నేమ్ పై డబుల్ క్లిక్ చేసాము అంటే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా జనరల్ డీటెయిల్స్ అండ్ పిలిగ్రిమ్ డీటెయిల్స్ని క్లిప్ డైరీ నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా ఫిల్ చేసుకోవాలండి. అయితే ఈ డీటెయిల్స్ని మీరు అప్పటికప్పుడు మాన్యువల్గా అయినా టైప్ చేసుకోవచ్చు. కాకపోతే మాన్యువల్గా టైప్ చేసుకోవాలి అంటే అందరూ ఫాస్ట్గా టైప్ చేయలేకపోవడం, ఒకవేళ ఫాస్ట్గా టైప్ చేస్తున్నప్పటికీ టికెట్స్ అయిపోతాయనే కంగారులో మీ నేమ్లో కావచ్చు, మీ ఏజ్ కావచ్చు, ఇంకా మీ ఐడి ప్రూఫ్ నెంబర్ అంటే ఆధార్ కార్డ్ నెంబర్లో కావచ్చు తప్పుగా డీటెయిల్స్ని ఎంటర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అలా కాకుండా ముందుగానే మీరు డీటెయిల్స్ని టైప్ చేసుకొని సేవ్ చేసుకొని ఈ క్లిప్ డైరీ ద్వారా ఫాస్ట్ ఫాస్ట్గా ఫిల్ చేసుకున్నారనుకోండి, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా టైం అనేది సేవ్ అయ్యి ఫాస్ట్గా మీరు టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద చూడండి, upload document maximum file size is one M B. అంటే మీరు ఏ కేటగిరీకి సంబంధించి టికెట్స్ని బుక్ చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలని ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. మీరు ఆల్రెడీ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ముందే మీ యొక్క సర్టిఫికేట్ అనేది వన్ ఎంబీ లోపు జేపీజే లేదా పిఎన్జీ ఫార్మాట్లో రెడీగా పెట్టుకుంటారు కాబట్టి ఇక్కడ అప్ యారో మార్క్ పై క్లిక్ చేసుకొని మీ యొక్క సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. అప్ యారో మార్క్ పై క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క సర్టిఫికేట్ అని మీకు ఇక్కడ చూపించలేదు అనుకోండి, అలాంటప్పుడు ఇక్కడ కస్టమైజ్ ఫైల్స్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఆల్ ఫైల్స్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఫైల్స్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క సర్టిఫికేట్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో సర్టిఫికేట్ పై ఒకసారి క్లిక్ చేసుకొని ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఓపెన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క సర్టిఫికేట్ అనేది అప్లోడ్ అయిపోవడం జరుగుతుంది. ఇలా మీ డీటెయిల్స్ ని ఫిల్ చేసుకొని సర్టిఫికేట్ ని అప్లోడ్ చేశాక ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే ఇప్పటి వరకు మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్ని మళ్ళీ ఒకసారి చూసుకొని ఇక్కడ బుక్ now అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. బుక్ now అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే బుకింగ్ సక్సెస్ఫుల్ అని ఈ విధంగా రావడం జరుగుతుందండి. ఇక్కడ గెట్ now అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే ఈ టికెట్స్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి మీరు ఎంటర్ చేసిన మెయిల్ ఐడికి ఒక లింక్ అనేది సెండ్ అవుతుందండి. అలాగే ఇక్కడ డౌన్లోడ్ రిసిప్ట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీ యొక్క దర్శనం టికెట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీ సిస్టంలో మీరు అప్పటికప్పుడు ఆ టికెట్ని డౌన్లోడ్ చేసుకొని సేవ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీరు అప్పటికప్పుడు ఈ టికెట్ని ప్రింట్ కావాలంటే ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఓకే అండి, ఈ విధంగా senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా బుక్ చేసుకోవచ్చు. అయితే ఇలా బుక్ చేసుకున్నటువంటి ఈ టికెట్స్ని ఇదే వెబ్సైట్లో మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని ఇప్పుడు చూద్దామండి. ఇదే వెబ్సైట్లో మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈ టికెట్స్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి అంటే మీరు ఇప్పుడు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయ్యి ఈ టికెట్స్ని బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మెనూ బార్లో రైట్ సైడ్ చివర్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి.
ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క బుకింగ్ హిస్టరీ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే మీకు కొన్ని సర్వీసెస్ అయితే ఇక్కడ చూపిస్తాయి. ఈ సర్వీసెస్లో డిఫరెంట్లీ ఏబుల్డ్ సీనియర్ సిటిజన్స్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేశారు అంటే ఈ మొబైల్ నెంబర్తో ఈ senior citizens and physically challenged దర్శనం టికెట్స్ని మీరు ఎన్నిసార్లు బుక్ చేసుకుంటారో ఆ బుకింగ్ హిస్టరీ అంతా కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, బుకింగ్ డేట్ అండ్ టైం, అలాగే బుకింగ్ రెఫరెన్స్ నెంబర్ ఇక్కడ చూపిస్తుంది. ఇంకా booking status success, number of pilgrim దగ్గర మీరు ఎంత మందికి, ఒకరికి బుక్ చేశారా ఇద్దరికి బుక్ చేశారా అనేది నెంబర్ ఆఫ్ పిలిగ్రిమ్ దగ్గర చూపించడం జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ రైట్ సైడ్ చివర్లో చూడండి, డౌన్ యారో మార్క్ కనిపిస్తుంది కదండి. ఈ డౌన్ యారో మార్క్ పై క్లిక్ చేశారు అంటే బుకింగ్ డీటెయిల్స్ మీకు ఈ విధంగా చూపించడం జరుగుతుంది. పిలిగ్రిమ్ నేమ్ దగ్గర మీరు ఆ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మొదటి పర్సన్ నేమ్ ఎవరిదైతే ఎంటర్ చేసి ఉంటారో ఆ పర్సన్ నేమ్ అనేది చూపించడం జరుగుతుంది. And reporting location South Mada Street near bridge దగ్గర రిపోర్ట్ చేయాలి. ఇన్ కేస్ మీకు ఈ రిపోర్టింగ్ ప్లేస్ తెలియదు అనుకోండి, అలాంటప్పుడు ఇక్కడ ఉన్న South Mada Street near bridge అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీకు ఈ విధంగా ఒక గూగుల్ మ్యాప్ అయితే రావడం జరుగుతుంది. ఈ గూగుల్ మ్యాప్ ద్వారా మీరు రిపోర్టింగ్ ప్లేస్ వద్దకి చేరుకోవచ్చు అండి. అలాగే ఇక్కడ చూడండి, రైట్ సైడ్ లో వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్ ఉంది కదండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈ విధంగా ఈ టికెట్స్ ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఓకే అండి, senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని సిస్టంలో బుక్ చేసుకునేవారు ఈ విధంగా చాలా ఫాస్ట్ గా ఈజీగా బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే మొబైల్లో బుక్ చేసుకునేవారు ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దామండి. ఈ టికెట్స్ ని మొబైల్లో బుక్ చేసుకునేవారు ముందుగా మీ మొబైల్లో టీటీడీ అఫీషియల్ మొబైల్ యాప్ అంటే టీటీ దేవస్థానమ్స్ అని టీటీడీ అఫీషియల్ మొబైల్ యాప్ ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ మొబైల్ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉందండి. ఈ యాప్ యొక్క ఐకాన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ని ఓపెన్ చేశారు అంటే యాప్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ యాప్లో కూడా సిస్టంలో మనం ఏ విధంగా అయితే టికెట్స్ని బుక్ చేసామో సేమ్ అదే ప్రాసెస్లో ఈ యాప్లో కూడా ఈ senior citizens and physically challenged దర్శనం టికెట్స్ని ఫాస్ట్గా ఈజీగా బుక్ చేసుకోవచ్చు అండి. అయితే మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ ద్వారా ముందుగానే మీ డీటెయిల్స్ని టైప్ చేసుకొని సేవ్ చేసి పెట్టుకొని టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఆటో ఫిల్లింగ్ విధానంలో ఫాస్ట్ ఫాస్ట్గా డీటెయిల్స్ని ఫిల్ చేసుకొని టికెట్స్ని ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ ద్వారా మీ డీటెయిల్స్ని ఎలా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి, టికెట్స్ బుకింగ్ టైంలో ఆటో ఫిల్లింగ్ విధానంలో ఎలా డీటెయిల్స్ని ఫిల్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని సిస్టంలో కావచ్చు, మొబైల్లో కావచ్చు చాలా ఫాస్ట్గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు.
ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.